తామర తీరం అనే అడవికి కొత్త మంత్రి కోసం చాలా పోటీలు జరిగాయి. పోటీల్లో రకరకాల జంతువులు, పక్షులు పాల్గొన్నాయి. చివరి పోటీకి ఏనుగు, నక్క, కోతి, జింక, కొంగ అర్హత సాధించాయి. వాటిని ఉద్దేశించి మృగరాజు సింహం ఇలా అంది.
ఈ చివరి పోటీలో మీలో ఎవరైతే గెలుస్తారో వారే ఈ అడవికి కొత్త మంత్రి.
తొందరగా ఆ పోటీ ఏంటో చెప్పమని అవన్నీ ఉత్సాహంతో అరిచాయి. వెంటనే మూతలతో ఉన్న 3 కొండలను సిద్ధం చేశారు.
ఈ పరీక్ష మీ తెలివితేటలను తెలియజేస్తుంది. జాగ్రత్తగా ఆలోచించి చేయండి. చూశారుగా, 3 కుండలు సిద్ధంగా ఉన్నాయి. ఈ 3 కుండలలో మీరు ఏదైనా నింపాలి.
కొండల్లో ఏం నింపుతాం? తాగడానికి నీరు నింపుతాం.
నేనైతే పండ్లు జ్యూస్ చేసి దాచుకుంటాను. నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఒక్కో కుండలో ఒక్కో రకం నాన్ వెజ్ వేసుకుంటాను. ఎవరికీ కనపడదు.
నేనైతే
ఆగండి ఆగండి, ముందుగా నేను చెప్పేది పూర్తిగా వినండి. దానికో నిబంధన ఉంది. మొదటి కుండలో ఏదైనా నిండుగా నింపితే మరుసటి రోజుకు అది అందులో సగం అవ్వాలి. రెండో కుండలో సగం వరకు నింపితే తరువాత రోజుకు పూర్తిగా నిండాలి. ఇక మూడో కుండలో ఏమీ వేయకపోయినా నిండాలి. పైగా ఈ కుండల్లో వేసే వస్తువులన్నీ ఒకే అంశానికి చెందినవి అయి ఉండాలి.
ఆ కొండల పోటీ, ఆ పోటీలో ఉన్న నిబంధనలు వినగానే వాటికి కళ్ళు తిరిగినంత పనైంది. మృగరాజా, ఈ పరీక్ష చాలా కఠినంగా అనిపిస్తోంది. నా వల్లైతే కాదు.
కొండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నా, ఈ కొండ పరీక్షని నేనే గెలవలేకపోతున్నానంటే ఇంకా ఎవడి వల్ల కాదు. రాజావారికి మనలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వడం ఇష్టం లేనట్టుంది. అందుకే ఇంతటి కష్టమైన పరీక్ష.
దీనికోసం ఆలోచిస్తే నాకు తలనొప్పి వచ్చేస్తుంది. పోటీ నుండి నేను డ్రాపు.
అయితే ఇంక మీలో ఎవరి వల్ల కాదా?
కొంగ మాత్రం తను సాధించి తీరుతానని ముందుకు వచ్చింది. కొంగని చూసి మిగతా నలుగురు వెటకారంగా నవ్వుకున్నారు. కొంగ శాంతంగా మొదటి కుండలో విరిసిన మందార పువ్వులు నింపింది. రెండో కుండలో సగానికి మల్లె మొగ్గలు వేసింది.
మూడో కుండలో ఏమీ వేయకపోయినా పూర్తిగా నిండాలి. ఆ రహస్యమేమిటో రేపు చెప్తాను.
కొంగ చేసిన పనికి జంతువులు పక్షులన్నీ విస్తుపోయి ఆశ్చర్యంగా చూశాయి. ఆ రాత్రంతా నిద్రపోకుండా ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగాయి. ఎదురుచూపులో సమయం గడవదన్నట్టు నెమ్మదిగా తెల్లారింది.
పోటీ ప్రాంతానికి జంతువులు పక్షులు ఎప్పుడో వచ్చి చేరాయి. అంతకు ముందు రోజు మొదటి కుండలో కొంగ వేసిన మందార పువ్వులు వాడిపోయి కుండలో సగానికి వచ్చాయి. రెండో కుండలో సగానికి వేసిన మల్లె మొగ్గలు విరిసి కుండ నిండుగా వచ్చాయి. మరి మూడో కుండలో ఏం వేయకూడదు కదా, దాన్నెలా నింపుతుందా అని అంత ఆసక్తిగా ఎదురుచూడసాగారు. అందులో లోపలి వైపు అడుగున ఘాటైన పూల అత్తరు రాసింది కొంగ. అంతే, క్షణాల్లోనే ఆ వాసన పాత్ర అంతా వ్యాపించి పరిమళంతో నిండిపోయింది. అలా తెలివైన కొంగ పరీక్షలో విజయం సాధించడంతో జంతువుల పక్షుల చప్పట్లు కేరింతలతో అడవంతా మారుమోగిపోయింది. మృగరాజు సింహం తెలివైన మంత్రి దొరికినందుకు చాలా సంతోషించాడు. ఇక అప్పటి నుంచి కొంగ మంత్రిగా తామరతీరం అనే అడవి రాజ్యానికి తన సేవలను అందించింది.